ఫార్ములా వన్ రేస్ కేసులో కేటీఆర్ను అరెస్టు చేయకుండా రేవంత్ సర్కార్ తాత్సారం చేస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య అంతర్గత ఒప్పందం ఉన్నట్లు తేటతెల్లమైపోతోందని ఆయన మండిపడ్డారు. కేబినెట్ అనుమతి లేకుండా సర్కారు సొమ్మును అప్పనంగా విదేశాలకు బదిలీ చేయడమేంటని సంజయ్ ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబ అవినీతిని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో బీజేపీ రాజీలేని పోరాటం చేస్తుందని బండి సంజయ్ స్పష్టం చేశారు. కరీంనగర్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులతో పాటు తీగలగుట్టపల్లి ఆర్ఓబీ నిర్మాణ పనులను బండి సంజయ్ పరిశీలించారు. పనుల్లో జాప్యంపై నిర్మాణ ఏజెన్సీలపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎంతో కష్టపడి కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు.
కేసీఆర్ కుటుంబానికి మధ్య జరిగిన అంతర్గత ఒప్పందమైంది ఏదో ఉన్న ఇద్దరి మధ్యలో అరెస్ట్ చేస్తారా చేయరా డౌట్. ఇప్పటికి లొట్టపీసు కేసు అంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తే నమస్తుంది. మీ నాయకుడు ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాదాయనే అవినీతి ఆరోపణ జైలు పోతున్నాడు. ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పరులైపోతారు. కడిగిన ముత్యాలక బయటకు వచ్చాక మాట్లాడు. కనీసం కేబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు? ఏడు వందల కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు, మరి లెక్క చూపెట్టు. ఏడు వందల కోట్ల రూపాయలు దుబ్బిపోదాం ప్లాన్ చేసిండు. నీ పర్సనల్ అకౌంట్ అదేమన్నా? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది లొట్టపీసు.